హాయ్ అండి, అందరికి నమస్తే. డ్రెస్ యొక్క ప్యాంట్ ఏ విధంగా కట్ చేయాలో ఈజీగా ఇప్పుడు చూద్దాం. ముందుగా అయితే మనం ఫోల్డింగ్ మన వైపు, ఓపెన్స్ ముందు వైపు ఉండేలా చూసుకోవాలి. ఆ తర్వాత ప్యాంటుని ఈ విధంగా ఉల్టా పెట్టుకొని మనము రివర్స్ లూజ్ మొత్తము మనము డ్రా అయితే వేసుకోవాలి. కింద ఎక్కువ రెండు ఇంచులు కానీ మూడు ఇంచులు కానీ కుచ్చులు మడత పెట్టడానికే కట్ చేసుకోవాలి. ఆ తర్వాత మనకి పిస్తా భాగం పైనుంచి కిందికి ఎనిమిది ఇంచులు పెట్టి ఈ విధంగా అయితే క్రాస్కి అయితే కట్ చేసుకోవాలి. ఇది కింది భాగం అండి. పై భాగం వచ్చేసి వాళ్ళ పొడవు ఎంత ఉంటే దానికి రెండు ఇంచులు ఎక్కువ పెట్టుకోవాలి. ఇరవై రెండు వచ్చింది, నేను ఇరవై నాలుగు పెట్టేస్తున్నాను. ఆ తర్వాత కింది భాగం వచ్చేసి పది ఇంచులు పెట్టుకోవాలండి. ఎవరికైనా అంతేనండి, వాళ్ళ పొడవు ఎంత ఉంటే అంత తీసుకొని కిందికి వచ్చేసి పది ఇంచులు పెట్టుకోవాలి. అప్పుడే మనకి ప్యాంట్ అనేది బాగా కనబడుతుంది అనమాట. ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది. మనకు కొంచెం అతుకులు వస్తే కానీ అతుకులు కూడా వేసుకోవాలి. ఈ విధంగా అయితే నేనైతే కట్ చేసుకున్నాను. నాకు కొంచెం అతుకులు వచ్చింది ముందు భాగం అనమాట. ఈ విధంగా మనం పది ఇంచులు పెట్టుకుంటే నీట్గా ఫినిషింగ్ కూడా బాగుంటుందన్నమాట. అంతేనండి. నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్. Thanks అండి. బాయ్.